జై హింద్ ఆల్ ఆఫ్ you. ఈ వీడియో చేయడానికి గల కారణం, చాలా మందికి డిస్టెన్స్ ఎంత ఉందో, ఫినిషింగ్ పాయింట్ ఎక్కడుందో తెలియకపోవడం వల్ల వాళ్ళ ఎఫెక్ట్ అన్నది పర్ఫెక్ట్గా అప్లై చేయలేకపోతున్నారు. సో డిస్టెన్స్ మనకి టార్గెట్ ముందే మైండ్లో ఫిక్స్ అయితే సో ఫినిషింగ్ అనేది కరెక్ట్గా అవ్వచ్చు. సో గ్రౌండ్ అనుకో, గ్రౌండ్ అయితే మనకి ఫస్ట్ రౌండ్ కనిపిస్తుంది, ఒకటి రెండు మూడు రౌండ్ కనిపిస్తాయి, ఫోర్త్ రౌండ్ మనం స్ప్రింట్లో అవుతాం. సో రోడ్లో ఒకటే స్టైల్ స్ట్రైట్లో ఉంటుంది, అందులో బ్యాచ్ మొత్తం ఉంటుంది అనమాట. సో మనకి డిస్టెన్స్ తెలియదు. సో అందుకే డిస్టెన్స్ తెలియడం కోసం ఎప్పుడైతే మనకి మైండ్లో టార్గెట్ ఫిక్స్ అయిందో అప్పుడు మన బాడీ సెట్ అవుతుంది. అందుకనే టార్గెట్ ఇవ్వడం అనేది, గ్రౌండ్ జడ్జిమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. వీడియోని ప్రత్యేకం చేయడం జరిగింది చాలా క్లియర్గా నీట్గా. ఎవరైతే జాబ్ కొట్టాలి, రన్నింగ్ కొట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోని క్లియర్గా నీట్గా చూసి, ప్రస్తుతం జరుగుతున్న వైజాగ్ ఆర్మీ ర్యాలీ కోసం ఎంతమంది అయితే రన్నింగ్కి గ్రౌండ్ కోసం దిగబోతున్నారో వాళ్ళ కోసం ఒక చిన్న వీడియో. ఎందువల్లంటే చాలా మంది స్టూడెంట్స్కి ప్రజెంట్ అందరూ గ్రౌండే కదా, గ్రౌండ్లో రన్నింగ్ పరిగెడదాం అన్న కాన్సెప్ట్లో అనుకున్నారు. బట్ వాతావరణం సరిగా లేకపోవడం కారణంగా ప్రస్తుతం గ్రౌండ్ ఈవెంట్ తీసుకెళ్లి రోడ్ రన్నింగ్గా పెట్టారు. సో రోడ్ రన్నింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే గ్రౌండ్ అయితే వర్షం పడడం వల్ల బురదతోని అందులో కొంచెం రన్నింగ్ టైమింగ్ పడకపోవచ్చు. సో రోడ్ అయితే చాలా ఈజీగా పడుతుంది, అది కూడా మీకు ప్లస్ పాయింటే. సో వీడియో ఎక్కువ ల్యాక్ చేయకుండా విషయం ఏమనగా, గ్రౌండ్ ఈవెంట్ తీసుకెళ్లి రోడ్ రన్నింగ్గా పెట్టారు. సో రోడ్ రన్నింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే గ్రౌండ్ అయితే వర్షం పడడం వల్ల బురదతోని అందులో కొంచెం రన్నింగ్ టైమింగ్ పడకపోవచ్చు. సో రోడ్ అయితే చాలా ఈజీగా పడుతుంది, అది కూడా మీకు ప్లస్ పాయింటే. సో వీడియో ఎక్కువ ల్యాక్ చేయకుండా విషయం ఏమనగా, ప్రస్తుతం చాలా మందికి రోడ్ రన్నింగ్ వేసేటప్పుడు సార్ ఇంకా రోడ్ ఎంత ఉంది, ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది, ఇంకా ఎంత ఉందని చాలా మంది అడుగుతున్నారు గ్రౌండ్లో. సో నేను స్టూడెంట్స్ చెప్పిన విషయాన్ని బట్టి నేను ప్రజెంట్ కొంచెం గెస్ చేశాను. సో అయితే ప్రస్తుతం మీ అందరినీ గ్రౌండ్లో తీసుకెళ్తారు. ఫస్ట్ మీ అందరూ గ్రౌండ్లో ఫస్ట్ రిపోర్ట్ చేయాలి. గ్రౌండ్లో రిపోర్ట్ చేసిన తర్వాత అక్కడ మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ తర్వాత వాళ్ళందరి గ్రౌండ్ యొక్క సిచ్యువేషన్ బాగోక లేకపోతే మీ అందరినీ ఒక బస్సులో కూర్చోబెట్టి అక్కడ నుండి మీ డైరెక్ట్గా స్టార్టింగ్ గో అయిన తర్వాత మీకు ఒక చూడండి, బీచ్ రోడ్ పక్కకి వెళ్తే కంటిన్యూగా మీకు కొబ్బరి తోట ఉంటుంది. కొబ్బరి తోట, కోకోనట్ ట్రీస్ ఉంటాయన్నమాట. కొబ్బరి తోట ఫస్ట్ది ఫస్ట్ సెకండ్ థర్డ్. సో అయితే ఏంటంటే ఫస్ట్ కొబ్బరి తోట, దాని తర్వాత రెండు, మూడోది ఒక షిప్ వస్తుందన్నమాట. బ్లాక్ షిప్ ఉండి లెఫ్ట్లో ఉంటుంది అన్నమాట. సో ఆ షిప్ దాని తర్వాత మీకు కరెక్ట్గా మీకు రోడ్డుకి లెఫ్ట్ పక్ లెఫ్ట్ పక్కన కరెక్ట్గా ఐదు కొబ్బరి తోటలు ఉంటాయి. మీ స్టార్టింగ్ పాయింట్ తర్వాత ఒక యాభై మీటర్ల తర్వాత ఫస్ట్ కొబ్బరి తోట, దాన్ని దాటిన తర్వాత రెండు లెఫ్ట్ సైడ్ మీకు బ్లాక్ షిప్ ఉంటుంది అన్నమాట, పడవ ఉంటుంది, పెద్ద పడవ. దాని తర్వాత మూడోది మూడోది కొబ్బరి తోట ఉంటుంది. నాలుగోది ఎప్పుడైతే ఎప్పుడైతే నాలుగోది స్టార్టింగ్ పాయింట్కి వస్తారో, స్టార్టింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత అక్కడ ఎగ్జాక్ట్లీ ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. స్పీడ్ బ్రేకర్ యూటర్న్ దగ్గర కరెక్ట్గా ఎల్లో స్పీడ్ బ్రేకర్కి మీకు ఒక కిలోమీటర్ అవుతుంది. అది నాలుగో కొబ్బరి తోట స్టార్టింగ్ పాయింట్ దగ్గర. దాన్ని ఫినిషింగ్ చేసిన తర్వాత మీకు రైట్ సైడు ఆంధ్రప్రదేశ్ తూర్పు ఆంధ్రప్రదేశ్ తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ, మీరు వీడియోలో కరెక్ట్గా చూసేలా ఉంటే దానికి రైట్ సైడ్ నాలుగో కొబ్బరి తోట ఫినిషింగ్ పాయింట్. అక్కడ నుండి మీరు ఖచ్చితంగా మూడు వందల మీటర్లు ఉంటుంది డెఫినెట్లీగా. అక్కడి నుంచి మీరు ఒకటే స్ప్రింట్ కొట్టాలి. స్ప్రింట్ కొట్టామంటే అందులో మీకు అంతా రోడ్ అంతా స్లోప్ లో ఉంది, డౌన్ లో ఉంది. చాలా one of the best timing పడుతుంది మీకు, కరెక్ట్గా ఓపిక పడితే. ఎందుకంటే చాలా మందికి రోడ్డు ఎంత ఉందో ఎంత డిస్టెన్స్ ఉందో తెలియకపోవడం వల్ల వాళ్ళు స్టామినాని వాళ్ళు దాస్తున్నారు. సో స్టామినా దాచుకోవద్దు. మీకు ఆల్రెడీ క్లారిటీగా ఈ వీడియోలో ఉంది, వీడియోలో కరెక్ట్గా మెజర్మెంట్ చేయడం జరిగింది డిస్టెన్స్ ని. సో క్లియర్ గా మీరు అబ్జర్వ్ చేసేలా ఉంటే ఆ ఫిన్స్ కరెక్ట్ గా రోడ్డుకి యూటర్న్, ఆరో యూటర్న్ నుంచి గట్టిగా ఆ స్పీడ్ బ్రేకర్ నుంచి గట్టిగా స్ప్రింట్ లాగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫస్ట్ బోర్డు లేదా సెకండ్ బోర్డు ఖచ్చితంగా కొడతారు. ఎలాంటి వీక్ రన్నర్ అయినా సరే సెకండ్ బోర్డు ఈజీ కొడతారు, ఎందుకంటే డౌన్ స్లోప్ లో ఖచ్చితంగా కొడతారు. అక్కడ నుండి మాత్రం కరెక్ట్ మూడు వందల మీటర్లు స్ప్రింట్ మాత్రం లాగండి.